ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పలికెడిది భాగవతమట పలికించడివాడు రామభద్రుండట, నే పలికిన భవహరమగునట పలికెద వేరుండు గాథ పలుకగనేల. కృష్ణాయ వాసుదేవాయ దేవకీనందనాయ చ నందగోపకుమారాయ గోవిందాయ నమో నమః. ప్రియ మిత్రులారా, ఇవాళ మన మిత్రులు మన ఓలేటి శ్రీనివాసాచార్యుల వారు ఆయన భాగవతం గురించి బాగా చెప్తారు. ఆయన ఏదో మాట్లాడుతూ శ్రీకృష్ణుడు శివధనుస్సు విరిచినట్టుగా రామచంద్రమూర్తి కృష్ణుడు కూడా కంసుడు ధనుష్శాలలో విలువచ్చాడు కదా ఏంటి అని అడిగాడు. ఆ విషయం మాట్లాడుకుందాం. బంధుల్మేలన బంధుల్మేలన వామహస్తమున చాపం జెత్తి, బంధుల్మేలన వామహస్తమున జాపం బెత్తి, మౌర్వీలతా సంధానం వనరించి కొంచె భుజగను శబ్దించుచున్ ధీరతా సింధుండు ఆహరి దాని ఖండితముగ ఖండితముగ చేసన్ జనులు చూడగా గంధేభంబు రసాల దండం నొగిన్ ఖండించు చందంబునన్. వ్యాస భాగవతం ఎట్లా ఉందంటే పద్యం, కరేణ వామేన సలీలముద్ధృతం సజ్జంచ కృత్వా నిమిషేణ పశ్యతాం నృణాం వికృష్య ప్రభంజ మధ్యతో యథేక్షుదండం మధుగర్యరుక్రమ అనుంది. అట్లా ఉంచితే అద్భుతమైనటువంటి చంద్ర చంద్రోదయ సూర్యోదయ వర్ణనలు దశమస్కంధంలో మనకు కనపడ కనపడతాయి. అత్యంత మనోహరంగా వర్ణిస్తాడు పోతన్న గారు. చంద్రోదయం ఎలా ఉంది అని శ్రీమద్ రామాయణంలో సుందరకాండలో ఒక సర్గ ఉన్నది మొదట్లోనే. ఆ చంద్రోదయం యొక్క వైభవాన్ని వాల్మీకి మహర్షి వర్ణిస్తాడు. అట్లాగే మనకు భాగవతంలో దశమస్కంధంలో కూడా పోతన్న గారు అద్భుతమైన వర్ణన చేశారు చంద్రోదయాన్ని. ప్రాచీదిశాంగన ఫాలతంబున ప్రాచీదిశాంగన ఫాలతలంబున దీపించు సింధూర తిలకమనగా దర్పించి విరహుల ధైర్యబలుల ద్రంప దర్పగుండెత్తిన దాత్రమనగా నలిగి కాలకిరాతుడు అంధకార మృగంబు ఖండింపమరయించు ఖడ్గమనగా గగన గగన తమాల వృక్షము తూర్పు కొమ్మనులితమై మెరయు వల్లవమనంగా దొగలు సంతసిల్ల దొంగలు భీతిల్ల కడలి మెన్ను ముట్టి కడలు కొనగా పొడిచ శీతకరుడు భూరి చకోరగ ప్రీతికరుడు జార భీతికరుడు.
చంద్రోదయానికి ముకు ముకుళించుకున్నటువంటి కమలాలని ఎట్లా అయితే ఉన్నాయో వాటిని వర్ణిస్తాడు ఆయన. కళలు గలుగుగాక కళలు గలుగుగాక కమలు తోడగుగాక శివుని మౌళి మీద చేరుగాక అన్యునొల్ల తపనుడైన మత్పతియని సాధి భంగి కమల జాతి మొగడే. తపనం అంటే సూర్యుడు, అంటే తప్పింపజేసేటువంటి వాడు అని రెండు అర్థాలు. ఒకటేంటంటే సాధ్వీ లక్షణం. తపన అనే పదం పెక్కు సందర్భాల్లో పెక్కు రకాలుగా మనం వాడుకుంటూ ఉంటాం. అట్లాగే సూర్యోదయ వర్ణాన్ని వర్ణిస్తాడు పోతన్న గారు. ముద్దులు మూటగట్టేటటువంటి పద్యం అది. పౌలోమి పౌలోమి తన బాలు పాన్పపై కనుపట్ట పన్నిన పవడంబు బంది అనగా ఆయురర్థములు వియంబులొత్తిలిచాడు కాలజాంఘికు చేతి ఘంటయనగా ఘనజంతు జీవిత కాల రాసుల విధి కులువనెత్తిన హేమ కుంభమనగా పశ్చిమ దిక్కాంత పరగ కేసేయచో ముందుట విడుకొన్న ముగురమనగా కోకతాప కోకతాపోపశమ దివ్య ఘటికయనగా దివ్య ఘుటికయనగా పద్మినీకాంతనోముల ఫలమనంగా మూడు మూర్తుల సారంపు ముద్దయనగా మిహిరమండలముదయాద్రి మీద నొప్పే. ఈ రకంగా పోతన్న గారు చంద్రోదయాన్ని సూర్యోదయాన్ని వర్ణించాడు. ఇవన్నీ కూడా ఆయన సొంతంగా వర్ణించినటువంటి విషయాలే. మల్ల యుద్ధాల్లో మహావీరుడైనటువంటి చాణూరు ముష్టికులు అంటామే, ఆ చాణూరుడు కృష్ణుణ్ణి హేళన చేస్తాడు. నీవెంత, నీవెక్కడ రా, నేనెక్కడా అని చెప్పి అహంకారంతో మాట్లాడతాడు. నాతో పోరగనెంత వాడవు, నాతో పోరగ ఎంత వాడు విసిరో నాసాటియే నీవు, విఖ్యాతుండు విఖ్యాతుండంకులజుండ సద్గుణుడ సత్కర్మ స్వభావుండ నీకు ఏతాదృవిభవంబులల్లగలవే ఈ వీట పోరాడుటల్ వ్రేదల్ చూపగ గుప్పికందులుటే వీక్షింపు గోపార్భక. రణరంగంలో కూడా పోతన గారు తన సహజమైనటువంటి పాండిత్యాన్ని, అంత్యప్రాస సౌందర్యాన్ని ప్రదర్శించకుండా ఉండలేడు. జరాసంధుడు ఉన్నాడు కదా, బలరాముడు మీద కృష్ణుడు పైకి యుద్ధానికి వచ్చాడు. వాడిని చుట్టుముట్టినప్పుడు ఆ కల్పన చేస్తాడు ఆయన. పవనుడు మేఘరేణువుల భాను భా పవ పవనుడు మేఘరేణువుల భాను కృశామల కప్పుకైవడిన్ వివిధ బలోఘమంబనిచి వేగమమాగధుడావరించే భూమ్యవని చరిష్ణులన్ కుమివత వెనువాద విరాకరిష్ణులన్ దినిషద దినిష సంకరిష్ణ దిష్ట రామకృష్ణుల. మధ్య మధ్య ఫోన్లు వస్తున్నాయి, డిస్టర్బెన్స్ అయిపోతుంది. కాలయవనుడు శ్రీకృష్ణుని వెంట పడతాడు.
కృష్ణుడు పరిగెట్టిపోతూ ఉంటాడు. పోయి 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 ఒక గుహలో దాక్కుంటాడు, దూరుతాడు. కాలయవనుడు కూడా ఆ గుహలో దొరబడతాడు. నిద్ర చాలా ముఖ్యమైన సన్నివేశం ఇది. నిద్రపోతున్నప్పుడు అందులో దొరబడి అందులో నిద్రపోతున్నటువంటి ముచుకుందుడు అంటారు మహానుభావుడు. ఆ ముచుకుందుడిని చూసి ఇతనే శ్రీకృష్ణుడని భా అని భ్రాంతి పడతాడు. ఆ ముచుకుందుడి యొక్క కన్నుల్లో నుంచి వెలువడేటటువంటి కోప జ్వాలలు, క్రోధాగ్ని జ్వాలలకు కాలయముడు భస్మమైపోతాడు. ఆ తర్వాత ముచుకుందుడు తన ముందు సాక్షాత్కరించినటువంటి శ్రీకృష్ణ పరమాత్మని చూసి అంటాడు కదా, ఎంత గొప్ప చెప్తాడండి. శశివో, నువ్వు చంద్రుడివా, శశివో ఇంద్రుడవో విభావసుడవో చండ ప్రభారాశివో శశి చూడామణివో పితామహుడవో చక్రాంకహస్తుండవో దిశలన్ భూమియు మిన్ను నిండెనిది నీ తేజంబు చూడంగా దుర్వశమై ఎవ్వడ వేల వచ్చే వితడన్ వర్చించ ఏకాకివై. ఎలా వచ్చావయ్యా నువ్వు మహానుభావుడివి? చంద్రుడిలాగా ఉన్నావు, సూర్యుడిలాగా ఉన్నావు, ఇంద్రుడిలాగా ఉన్నావు, బ్రహ్మలాగా ఉన్నావు, చండ ప్రభారాశిగా ఉన్నవే, ఎవరు బ్రహ్మగారివా, సాక్షాత్ నారాయణుడివా, ఎవరవయ్యా నువ్వు? ఏల వచ్చితివి చటన్ వర్తించ ఏకాకి, ఒంటరిగా వచ్చావా ఇక్కడికి, ఎవరయ్యా నువ్వు అన్నాడు. ఇట్లా చెప్తూ మహానుభావుడు ఒక మాట చెప్పుకోవాలా. వ్యాస భాగవతం, వ్యాసుడి బోధన, వ్యాసుడి గారి భాగవతానికి తెలుగు భాగవతం తెచ్చిన వన్నె అంతా ఇంత కాదు. బీపీ ఉన్న వాళ్ళందరినీ డాక్టర్లు, అయ్యా రాత్రి పండుకోబోయే ముందు దశమస్కంధంలో ఒక ఘట్టం చదువుకోండి, మీకు టెన్షన్ తగ్గుతుంది చెబుతుంటారు. అట్లా ఒక రుక్మిణీ కళ్యాణ ఘట్టం ఒకటి ఉన్నది, అద్భుతమైనటువంటిది. కళ్యాణాత్మకమైన విష్ణు కథలు, కళ్యాణాత్మకమైన విష్ణు కథలు ఆకర్ణించుచున్ ముక్త వైకుల్యుండెవ్వడు తృప్తుడు, అవి వినంగా క్రొత్తలవుచుండు. నవనవోన్మేషంగా ఉంటాయి కథలన్నీ కూడా. భాగవతంలో ఉండే విశేషమైన దశమస్కంధంలో నవనోన్మేషం నవీకృతమవుతూ ఉంటుంది. అవి వినంగా క్రొత్తలవుచుండు సాకల్యం వేర్పడ భూసురోత్తమ ఇరుంగన్ పల్కవే రుక్మిణీ కళ్యాణంబు వినంగ నాకు మదిలో కౌతూహలం వయ్యడిన్. ఆ కృష్ణుడి కథలంటేనే ఒళ్ళు పులకించిపోతుంది పోతన గారికి. ఆ కృష్ణ భక్తి అటువంటిది అని చెబుతూ, ఈ వింటే ఏంటి లాభమయ్యా అంటే భూషణములు, వింటే ఏంటి లాభం అంటే భూషణములు, శివులకు బుధతోషణములు, అనేక జన్మ దురితౌఘ వినిశోషణములు, మంగళతర ఘోషణములు, గరుడగమను గుణభాషణముల్.
చెవులకి అలంకారాలు అవి, మంచివాళ్ళని మంచివాళ్ళని మెప్పించేటటువంటివి, జన్మాంతరంగా చేసుకున్న దుర్మార్గాలన్నింటినీ కూడా తోలగొట్టేటువంటివి, నశింపజేసేటువంటివి, మంగళతరమైనటువంటి ఘోషణాలు అవి, మంగళతరమైనటువంటి మంగళవాక్యాలు అవి. ఏమిటి అంటే ఆ గరుడగమనుడైనటువంటి శ్రీ విష్ణు మహా మహావిష్ణువు యొక్క గుణాల్ని మనం చెప్పుకోవడం, మాట్లాడడం. మచ్చిత్త మద్గత ప్రాణ బోధయంత పరస్పరం అని చెప్పినాడు భగవద్గీతలో. అలాంటి శుభాలన్నీ కూడా కలిగేటటువంటి అద్భుతమైన రసకందాయం శ్రీమన్మహాభాగవతం. కొనసాగిద్దాం. నీ పాదకమల సేవయు నీ పాదార్చకులతోడి నెయ్యమును నితాంతాపారభూతదయును తాపసమందారనాగుదయసేయగదే. జై శ్రీరామ్.